హాయ్, హలో, నమస్తే. ఏంటి ఇంత ఉత్సాహంగా ఉన్నాను అనుకుంటున్నారా? ఈరోజు మనం చాలా సింపుల్గా, సూపర్ డెలిషియస్గా, చాలా చాలా తక్కువ మసాలాలతో అయిపోయే మా అత్తయ్య చేసే చికెన్ కర్రీ చూసేద్దాం. అది ఉత్సాహానికి కారణం. ముందుగా వెడల్పుగా ఉన్న పాత్ర తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ వేడవగానే చికెన్ని వేయండి. భయపడొద్దు, కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ అవసరం అవుతుంది. నాన్ వెజ్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా మరి. కొందరు అలవాటుగా చికెన్తో పాటు ఉప్పు, పసుపు ముందుగానే వేసేస్తారు. కానీ ఇక్కడ మా అత్తయ్య అలా చేయలేదు. చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేశారు. జనరల్గా మన ఆడ లేడీస్కి మల్టీ టాస్కింగ్ బాగా అలవాటు కదా, కానీ ఈ కర్రీ తక్కువ టైంలో అయిపోతుంది కాబట్టి మీరు స్టవ్ దగ్గరే ఉండొచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేయండి. మీరు గమనించారా, ఈ పేస్ట్ బాగా ఆయిల్లో వేగటానికి చికెన్ని అటు ఇటు సైడ్స్కి అడ్జస్ట్ చేశారు మా అత్తయ్య. ఈ కర్రీని వైట్ రైస్, పులావ్, చపాతీలలో తింటే బాగుంటుంది. అదే పూరి కొబ్బరన్నంలో అయితే సూపరో సూపరు. దీని గురించి మీ ఒపీనియన్ మర్చిపోకుండా కామెంట్ చేయండి. తరువాత కొన్ని పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేయండి. మనం నాన్ వెజ్లో కొత్తిమీర చాలా ఇంపార్టెంట్ అనుకుంటాం కదా, కానీ కాదు, కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అని నా అభిప్రాయం. ఇప్పుడు చాలా తక్కువగా ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చికారం యాడ్ చేయండి, అంటే ఏ దినుసులు కలపని కారం. ఇప్పుడు హాట్ వాటర్ని యాడ్ చేయండి. చల్లని వాటర్ యాడ్ చేస్తే కూర అవటానికి టైం ఎక్కువ పడుతుంది, ప్లస్ కూర టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేయండి. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇంట్లో చేసుకున్న గరం మసాలా మాత్రమే వేయండి. బయట కొన్న చికెన్ మసాలా ప్యాకెట్స్ని ఈ కర్రీకి వాడొద్దు. ఈ గరం మసాలాని ఇంట్లో ఎలా చేయాలో వీడియో ఛానల్లో ఉంది, తప్పకుండా చెక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే, గరం మసాలాని నాన్ వెజ్లో ఎప్పుడు వేసినా ఆఖరిగా ఇంకో టూ మినిట్స్లో కూర దించేస్తున్నాం అన్నప్పుడే యాడ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. బాయ్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.